V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. సాధారణంగా సిక్స్టీ ఆర్ సెవెంటీ ఏజ్లో ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి యూరిన్ లీకేజ్ అవ్వడం, కొన్ని వయసు రీత్యా వచ్చే సమస్యలు ఉంటాయి కదా. దీనికి ఎడిషన్గా ఇప్పుడు నార్మల్ ప్రెషర్ హైడ్రోకెఫాలిస్, ఒక పాప్ సింగర్ బిల్ జాయ్ అని అతనికి వచ్చింది. ఇండియాలో ఇది ఎంతవరకు అంటే ఏజ్డ్ వాళ్ళకి వస్తుందని అంటున్నారు కాబట్టి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే ఇది వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఉన్నాము ప్రముఖ సీనియర్ న్యూరో సర్జన్ రంగనాథం గారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే.
సార్, ఈ నార్మల్ ప్రెషర్ హైడ్రోకెఫాలస్ వినడానికే కొత్తగా ఉంది. మన ఇండియాలో దీని ప్రభావం ఎలా ఉంటుంది, సిమ్టమ్స్ ఏముంటాయి?
ఇది నిజానికి ఇది కొత్త విషయం కాదండి. ఇది పంతొమ్మిది వందల యాభై ఏడులో దీనికి ఉన్న లక్షణాలను బట్టి దీనికి నామకరణం జరిగింది.
ఓకే.
ఇది ఎక్కడది? కొలంబియాలో బొగోటా అనే ప్రాంతం ఉంది, అక్కడ ఆ నామకరణం చేసిన వ్యక్తి పేరు శాల్మన్ హకీమ్ అని. ఆ టైంలో ఆయనతో చదువు చదువుకున్న వ్యక్తి పేరు రేమండ్ ఆడమ్స్. ఆ తర్వాత రేమండ్ ఆడమ్స్ చాలా ప్రఖ్యాత న్యూరాలజిస్ట్ అయ్యాడు ఆయన. అసలు మేమందరం చదువుకునే ఒక పుస్తకం ఉంటుంది, ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యూరాలజీ అని, ఆ పుస్తకం రాశాడు ఆయన.
ఓ
అంత ప్రఖ్యాత వ్యక్తి. సో ఈ నార్మల్ ప్రెషర్ హైడ్రోకెఫలస్ అన్నది ఇద్దరు పేర్ల మీద వెళ్తుంది. ఇది ఎక్కువ శాతం ఏమిటంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు వస్తుంది. ఈ మధ్యకాలంలో అమెరికాలో ఉన్న ప్రఖ్యాత పాప్ సింగర్ ఉన్నాడు బిల్లీ జోయల్ అని. ఆయన ఒక కచేరీ చేస్తూ ఉంటే ప్రోగ్రాంలో కళ్ళల్లో కొంచెం సరిగ్గా కనబడకపోవడం, వినపడడం ఏదో తేడా, అడుగులేదో తేడా వచ్చింది
ఓకే. నడిచేటప్పుడు
నడిచేటప్పుడు. నడిచే ఉంటుంది కదా బాగా స్టేజ్ మీద చాలా వెళ్తూ ఉంటారు కదా, దానికోసం డాక్టర్ని సంప్రదిస్తే డాక్టర్లు దీని పేరు నిర్ధారణ చేశారు, నార్మల్ ప్రెషర్ హైడ్రోకెఫలస్.
పాడుతూ ఉండడం.
సరే, మనకు తెలిసిన సమాచారం ప్రకారం ప్రస్తుతానికి ఆయన ఒక ఫిజియోథెరపీ అబ్జర్వేషన్లో ఉన్నాడు. సర్జరీకి ఏది అయినట్టు మనకు లేదు సమాచారం. దీనివలన అతను చాలా ప్రఖ్యాత సింగర్. ఎంతవరకు అంటే ఆయన వచ్చే ఈ సంవత్సరం అంతాను వచ్చే సంవత్సరంలో ప్రోగ్రాంలో కూడా ఆయన క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది.
ఓ, అంత సివియర్గా వచ్చిందా సార్?
అంటే మరి ఆయన మనకు అంతకన్నా డీటెయిల్స్ మనకు లేవు మొత్తం మీద. ఇదేమిటంటే ఇదేదో అమెరికాలోనే ఉన్న వ్యాధి ఏం కాదు. ఇది ఏ దేశంలో అన్నా ఏదైతే అరవై సంవత్సరాల పైబడిన ఏదైతే ఉంటూ ఉంటారో ప్రజల్లో ఇది వస్తుంది. ఎందుకు అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళలో దగ్గర దగ్గర జీరో డెసిమల్ రెండు ఐదు శాతం అట.
ఎనభై సంవత్సరాలు పైబడ్డారనుకోండి, అది ఆరు శాతం అయిపోతూ ఉంటుంది.
ఉమ్,
భారతదేశం తీసుకోండి, ప్రస్తుతానికంటే రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారం అరవై సంవత్సరాల పై ఉన్న జనాభా నూట యాభై మిలియన్లు.
ఉమ్. ఓ నూట యాభై మిలియన్లు.
ఇంకా ఇది పెరుగుతూ ఉంది.
ఉమ్,
భారతదేశం జనాభా ఏదైతే ఉందో సోకాల్డ్ సీనియర్ సిటిజన్స్ పెరిగిపోతూ ఉన్నారు కదండి.
ఉమ్, ఉమ్,
ఏదంటే ఆర్థిక వ్యవస్థ పెరిగింది, తర్వాత ఆరోగ్య ప్రమాణాలు పెరిగాయి.
అవును. ఉమ్,
ఇప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు నలభై ఐదు సంవత్సరాలు జీవన ప్రమాణం, ఇప్పుడు మరి డెబ్బై సంవత్సరాల పైన.
ఉమ్, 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 ఉమ్,
ప్రజల్లో అవగాహన పెరిగింది, నీరు గురించి కానీ మందుల గురించి కానీ అన్నీ కూడా చాలా బాగుంది.
అవును. ఉమ్,
అదే కాక ఎకానమీ ఈ రోజున ప్రపంచంలో భారతదేశం నాలుగో స్థానాన్ని ఆక్రమించింది రెండు రోజుల క్రితం వచ్చిన సమాచారం ప్రకారం.
ఉమ్, ఉమ్,
రెండు వేల ఇరవై ఆరు ఇంకో సంవత్సరం, ఇంకో రెండు సంవత్సరాలు మూడో స్థానం కూడా ఎగబాకే అవకాశం ఉందని అందరూ నిపుణుల తాలూకు అంచనా.
ఉమ్,
అంటే ఈ డెబ్భై ఎనభై ఆ పైన ఉన్న వృద్ధులు పెరుగుతూ ఉంటారు.
ఉమ్,
ఎనభై సంవత్సరాల పైన ఉంటే దగ్గర దగ్గర పదిహేను వేల మంది ఉన్నారు.
ఉమ్,
అంటే పదిహేను వేల మంది ఉంటే ఐదు శాతం ఆరు శాతం ముందు చెప్పుకున్నాం మనం, అంటే సంఖ్య ఎక్కువే ఉంటుంది.
ఉమ్,
అదే కాకుండా దీనిలో ఉన్న లక్షణాలు ఏమిటంటే, అప్పుడు ఆయన ఎవరు హకీమ్ అండ్ రేమండ్ ఆడమ్స్ గారు ఏం చెప్పారంటే, నడుస్తున్నప్పుడు వాళ్ళ నడక మ్యాగ్నెటిక్ గేట్ అని పేరు పెట్టారు.
ఉమ్,
మ్యాగ్నెటిక్ గేట్ అంటే ఏదో అంటుకుపోయినట్టు కాలు, అంటే కాళ్ళు తీసి వేయడం ఏదో కష్టం అవుతుంది అనమాట, ఫ్రీగా నడవలేరు, మూత్రంలో కంట్రోల్ లేకపోవడం, జ్ఞాపక శక్తి, తర్వాత ఎవరన్నా గుర్తుపట్టడం, కన్ఫ్యూజన్, ఇవన్నీ రావడం, కాగ్నిటివ్ స్కిల్స్ అంటారు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు చెప్పినప్పుడు మాత్రం ఈ మూడు లక్షణాలు. ఇవి కాకుండా కొన్ని ఎమోషనల్ స్కిల్స్ అని ఉంటారు, అంటే కోపం, తాపం, సడన్గా యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటివి.
ఉమ్, ఉమ్,
ఇవి కామన్ లక్షణాలు.
ఉమ్,
నడకలో అయితే సరే సరే ఇబ్బందులు రావడం, ఇలాంటి లక్షణాలతో దానికి నార్మల్ ప్రెషర్ hydrocephalus అని ఒక లక్ష ఇది పెట్టారు.
ఉమ్,
దీనికి కారణం చెప్ప అడుగు తెలుసుకుంటే మెదడులో ఉండే కణాల సముదాయం వయసుని బట్టి కొంత తగ్గుతూ ఉంటుంది కదా.
అవును. ఉమ్,
అలాంటప్పుడు మెదడు తాలు లోపల ఉండే నీరు ఏదైతే ఉందో వాట్ దాని ద్రవ పదార్థాన్ని మనం ఏమంటాం, సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్.
ఉమ్,
అది నార్మల్గా ఉండాల్సింది నూట యాభై నుంచి రెండు వందల ఎంఎల్.
ఉమ్,
నిజానికి తయారీ అన్నది ఐదు వందల ఎంఎల్ ఉంటుంది, కానీ మిగతాదంతా సర్క్యులేట్ అయిపోతూ ఉంటుంది.
ఉమ్, ఓకే. ఉమ్,
మిగిలేది నూట యాభై ఎంఎల్, రెండు వందలు.
ఉమ్, ఉమ్,
ఏ కారణంలో లేదా పెరిగింది అనుకోండి, దానివల్ల వచ్చేదే నార్మల్ ప్రెషర్.
ఉమ్, ఓకే.
ఆ నీరు పెరిగి ఊరుకుంటుందా? ఊరుకోదు. చుట్టుపక్కల ఉండేటటువంటి మెదడు మీద దాని ప్రమాదం వస్తుంది, దాని తాలూకు ఒత్తిడి కలిగిస్తుంది.
ఉమ్, ఉమ్,
అందువల్ల ఈ ఇబ్బందులన్నీ వస్తుంటాయి. ఈ కామన్గా వచ్చే లక్షణాలు ఏదైతే మనం చెప్పుకున్న నడకలో కానీ, తర్వాత ఇంత చెప్పినటువంటి ఎమోషనల్ చేంజెస్, జ్ఞాపక శక్తి, ఇవి అన్నది మూత్రం కంట్రోల్ లేకపోవడం, అసలు మూత్రం కంట్రోలే లేకుండా మూత్రం అర్జెన్సీ అంటే మాటి మాటికి ఎక్కువసార్లు వాష్రూమ్కి వెళ్ళాల్సిన అవసరం, ఇవన్నీ లక్షణాలు వస్తూ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్. వెళ్ళాల్సి రావడం. ఉమ్, ఉమ్,
డెబ్భై పైబడిన వాళ్ళు, అరవై పైబడిన వాళ్ళు ఈ లక్షణాలుగా ఉండేటట్టయితే ఒక డయాగ్నోసిస్ అన్నదైతే అందరూ కామన్గా మామూలుగా ఏంటి, ఈ మూ ఈ మూత్రం ఎక్కువసార్లు పోవాల్సి వస్తే ఏదైనా ప్రాస్టేట్, మగవాళ్ళు అయితే ప్రాస్టేట్ గ్రంథి, స్త్రీలలో లేదుగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరిగా మగవాళ్ళు ఒకసారి కన్ఫర్మ్ చేసి అల్ట్రాసౌండ్ చేసామనుకోండి, అది నార్మల్ ఉంది ప్రాస్టేట్ గ్రంథి అంటే మెదడులోనే దానికి ఆలోచన చేయాల్సి.
ఉమ్. అవును. ఇది ఆడవాళ్ళలో కూడా వస్తుందా సార్ ఈ వ్యాధి?
ఎవరికైనా రావచ్చు.
హ్మ్.
సో ఇదన్నమాట.
హ్మ్.
దా ఇప్పుడు ఇప్పుడు ఎవరు దీనికి కారణాలు అని వెతికితే అసలు ఎక్కువ శాతం ఏ కారణం లేకుండానే ఈడోపేతిక్ అంటాం అది.
హ్మ్. వయసు రీత్యా వచ్చే వ్యాధులు అనుకోవచ్చా?
అవి కాకుండా కొన్ని దీన్ని బట్టి కారణాలు కూడా ఉన్నాయి. ఎవరికైనా యాక్సిడెంట్ అయితే అనుకోండి, ప్రమాదం యాక్సిడెంట్ ముందు ఎప్పుడో సంవత్సరాల క్రితం, దాని నుంచి రికవర్ అయిపోయారు, తర్వాత రావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరికైనా బ్రెయిన్ ట్యూమర్ ఉంది, దానివల్ల రావచ్చు.
హ్మ్.
ఇంతకుముందు ఏదైనా బ్రెయిన్కి ఆపరేషన్ అయింది అనుకోండి, దానివల్ల రావచ్చు.
హ్మ్. హ్మ్.
బ్రెయిన్లో ఇన్ఫెక్షన్, ఇలాగ నాలుగైదు కారణాలు ఉన్నాయి. ఈ కారణాలు ఏదైనా కానీ ఇది రావడానికి ఆస్కారం ఉంది.
హ్మ్. ఓకే.
ఈ లక్షణాల్లో మనం చెప్పుకునే కామన్ లక్షణాలు, అంత రొటీన్గా కనబడిన లక్షణాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మాటకి బిల్లీ జోయల్కి వచ్చింది ఏంటి? చెవులో వినపడడం, కళ్ళు సరిగ్గా కనబడకపోవడం.
హ్మ్. నడవలేకపోవడం.
మీరు అడగచ్చు కళలో ఎందుకు ఇంత తేడా వచ్చింది అని.
హ్మ్.
కళలో ఎందుకంటే కళ్ళకి సరిపో పని చూపుకు ఉపయోగపడే నరాలు ఉంటాయి, కంటి నరాలు, ఆప్టిక్ నర్వ్స్ అని.
హ్మ్. హ్మ్.
దాని మీద ఒత్తిడి రావడం ఈ నీరు.
హ్మ్.
లేదు కళ్ళు తాలూకా కదలిక కోసం కంటి గుడ్లు కదలిక మూడు నాలుగు ఆరు అని క్రేనియల్ నర్వ్స్ ఉంటాయి.
హ్మ్.
దాని మీద ఎక్కడైతే కేంద్రం ఉంటుందో మిడ్ బ్రెయిన్ అని, దాని మీద ఒత్తిడి రావడం వల్ల కానీ కళ్ళు చూపు అన్నది తేడా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెవులు వినపడడం కూడా ఎనిమిదో నంబర్ నరం వల్ల ప్రాబ్లం.
హ్మ్.
అదే కాకుండా లేనిది ఏదో ఊహించుకోవడం, చెప్పినా కానీ నమ్మకపోవడం, ఏదో హాలుసినేట్, ఏదో తప్పు కానీ ఉన్న ఇబ్బందులన్నీ తన కోసం ఉన్నాయని, అసలు మామూలుగా శాంత స్వభావం అంటే మనుషుల కోపం ప్రతిదానికి, లేదంటే సోషల్లీ విత్డ్రాన్ ఎవరితో కలవకపోవడం, ఇలాంటి లక్షణాలన్నీ వస్తూ ఉంటే కోపం, యాంగ్జైటీ ఒకసారి దానికి అకారణంగా ఇంటి దగ్గర మనకు పెద్ద మనుషులు ఉండేటట్టయితే భార్య భర్త మీద కానీ భర్త భార్య మీద కానీ కోపం తాపాలు ఏది డెబ్బై అప్పుడు సడన్గా ఇలాంటి మార్పులు కానీ వచ్చినట్టయితే ఒక ప్రాబ్లం అవ్వచ్చు అని ఒక ఆలోచన అయితే ఉంటుంది.
హ్మ్. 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 ఊరికూరికే కోపం తెచ్చుకోవడం కూడా సార్? ఓకే. హ్మ్. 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 ఓకే.
దీనికి ఏంటి పద్ధతి అని అన్నట్టయితే పరీక్షలు కొన్ని చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
అంటే ముందు దానికి ఏమిటంటే ఇది కావచ్చు అనే ఒక ఆలోచన రావాలి.
హ్మ్. అయ్యుండొచ్చు అనేది ఒక ఎస్టిమేషన్.
దానికి ఫస్ట్ పరీక్షలు చేయాలి, పేషెంట్ల చుట్టాలతో మాట్లాడాలి, ఎప్పటి నుంచి మా తేడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
మంచి గణిత శాస్త్రజ్ఞుడు అనుకోండి, లేకపోతే మంచి మంచి టీచరు, అనర్గళంగా చెప్పగలిగేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పలేకపోతున్నాడు ఆయన, జ్ఞాపశక్తి తగ్గిపోయింది, నడకలో కూడా తేడా, అది చాలా అబ్జర్వ్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నడక గేట్ అనాలిసిస్ అంటారు.
హ్మ్.
మామూలుగా నడవాల్సింది ఫాస్ట్ అన్నది కొన్ని వయసుని బట్టి తగ్గొచ్చు, ఇది స్లోగా ఏదో అతుక్కుపోయినట్టు ఒక అడుగు తీసి ఇంకొక అడుగు వేయాలంటే పెద్ద గగనం అయిపోవడం.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే కాకుండా మూత్రంకి కంట్రోల్ లేకపోవడం, ఈ మధ్యకాలంలో వచ్చిందని తేడా, ముందు ఇంత ప్రాబ్లం లేదు, తనంత తాను హాయిగా ఉండేవాడు అని ఇంటి దగ్గర వాళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కాక జ్ఞాపశక్తులు కూడా ముందు మాత్రం యాక్టివ్ లేడు, డల్గా ఉంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఇవి day by day, day by day అలా ఇంప్రూవ్ అవుతాయా సార్?
పెరుగుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి ప్రోగ్రెస్ లేదు అంటే అబ్జర్వ్ చేయడం అన్నది దీనిలో ఏంటంటే ఏ లక్షణాలు, ఇప్పుడు మాటకు ఉదాహరణకు మనం బిల్లీ జోయల్కి వెళ్ళండి, ఆయనకి మూత్రం ఇవన్నీ లక్షణాలు లేవని కదా మనకు తెలిసింది.
లేకపోతే ఒక్కసారి కనిపిస్తాయా? సిమ్టమ్స్? హ్మ్. అవును.
ఒకటే ఈ మూడు లక్షణాలు కనబడిందల్లా ఏమిటంటే కొంచెం నడకలో తేడా రావడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ లక్షణాలు ఉన్నా అందుకని అన్కామన్ కామన్ అని పెట్టుకున్నాం.
హ్మ్.
కామన్గా ఉండేవి ట్రయాడ్ అని మూడు లక్షణాలు ఏదైతే ఉన్నాయో, నడకలో తేడా రావడం కానీ, మూత్రంలో కంట్రోల్ లేకపోవడం, అర్జెన్సీ కానీ, లేదంటే జ్ఞాపకశక్తి కాగ్నిటివ్ స్కిల్స్లో కానీ, అవి కాకుండా మిగతా లక్షణాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి చాలా సునిశ్చితంగా పేషెంట్తో మాట్లాడడం, చుట్టాలతో మాట్లాడడం, ఏమిటి అసలు విషయం అనుకని.
హ్మ్.
ఆయన ఇప్పుడు మాటకి ఎప్పుడు రిటైర్మెంట్ అయ్యారు చెప్పలేకపోతున్నాడు, మ్యారేజ్ ఎప్పుడైంది చెప్పలేకపోతున్నారు అంటున్నాడు, తేడా కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే రెగ్యులర్గా అన్నగ్గులో ప్రతి వివరం ఏదైనా లేటెస్ట్ న్యూస్ పేపర్ చదివాడా, చదివితే దాంట్లో హెడ్లైన్స్ ఏంటి చెప్పలేకపోవడం, ఇలాంటివన్నీ డౌట్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒకసారి అది నిర్ధారణ అయితే దాన్ని సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ చేయాల్సిన పరీక్ష.
ఓకే.
పరీక్షలు చేయడమే కాకుండా ఇప్పుడు నీరు వాటర్లో అందులో పెరిగింది అని మనకు క్లియర్ అయింది.
హ్మ్.
అది నార్మల్ ప్రెషర్ hydrocephalus అయినా లేదా అంటే సిఎస్ఎఫ్ టీటీ అని ఉంది, సిఎస్ఎఫ్ ట్యాపింగ్ టెస్ట్ అని.
హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, నడుములో సూది వేసి, ఇప్పుడు సిజేరియన్ ఆపరేషన్కి అందరికీ తెలిసిందే అది, ఎనస్థీషియా ఇస్తారు కదా, అదే మాదిరి నడుములో సూదేసి వాటర్ తీస్తే దానివలన మనిషిలో చాలా తేడా వస్తుంది ఇమీడియట్గానే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
దీన్ని సిఎస్ఎఫ్ ట్యాపింగ్ టెస్ట్ అని ఇలాంటిది.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఇంకేం చెప్తారంటే దానిలో, అంటే మేము ఫాలో అయ్యే పద్ధతి ఏమిటంటే ఒక హాస్పిటల్ అడ్మిట్ చేసి ఒక మూడు సార్లు వాటర్ తీస్తాం, ఒక ముప్పై ఎంఎల్ నలభై ఎంఎల్, ఒక రోజు తప్పించి ఒక రోజు గ్యాప్.
హ్మ్.
ఈ టైంలో ఆయనలో ఎంత మార్పు డాక్టర్గా మనం అబ్జర్వ్ చేస్తాం, పేషెంట్ చుట్టాలు కూడా అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ మూడింట్లో అందరూ గమనించాల్సింది ఏంటంటే ఏదైతే మూత్రం కంట్రోల్ అనేది అన్నింటికంటే లాస్ట్ అవుతుంది రావడం ఇంప్రూవ్మెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
జ్ఞాపక శక్తి, అసలు మనిషి మాట్లాడిన డల్గా ఉన్న మనిషి యాక్టివ్ అవ్వడం, లేకపోతే ఇది నడక కొంచెం ఇంప్రూవ్మెంట్ రావడం మన ఎదురుగే, ఇవన్నీ లక్షణాలు ఏమిటంటే ఆ నీరు తీయడం వల్ల అతనిలో మంచి గణనీయమైన మార్పు వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా ఒకసారిగా నిర్ధారణ ఈ మార్పు వచ్చిందని అంటే దానికి మనం ప్రతిసారి తీయలేం కదా, ఇంకా దానికి ఏదన్నా ఒక పర్మనెంట్ పద్ధతి కావాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏమిటా పద్ధతి? మెదడులో ఉండే నీరు అన్నది తాలూకా ప్రమాణం పెరగడం వల్ల దానికి ఆల్టర్నేటివ్ ఒక పద్ధతి, అంటే ఎక్కడికన్నా పంపించే పద్ధతి, బైపాస్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
దానినే షంట్ అంటాం.
హ్మ్.
ఈ షంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఇక్కడ తల పురి భాగంలో చిన్న రంధ్రం చేసి అక్కడ నుంచి ఒక ట్యూబ్ వేయటం పొట్టలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కాకుండా కొన్నిసార్లు ఏమిటంటే నడుము నుంచి ఎక్కడైతే నీరు తీసినా అక్కడ నుంచే ట్యూబ్ని పొట్టలో వేయడం.
ఓకే.
ఇక్కడ నుంచి చేసేదాన్ని అయితే విపి అంటాం. వి అంటే వెంట్రికల్, పి అంటే పెరిటోనియం పొట్టలో ఈ ష ఈ ట్యూబ్.
హ్మ్. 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 హ్మ్.
ఈ నడుము నుంచి వేసేదాన్ని టీపీ షంట్ అంటారు, అంటే థీకో పెరిటోనియల్ షంట్.
హ్మ్. ఓకే.
ఏదైనా కానీ ట్యూబ్ బయట కనబడదు.
హ్మ్.
ఆపరేషన్ కూడా టెక్నికల్గా పెద్ద ప్రాబ్లం కాదు.
హ్మ్.
దీనికి దీనికి తేడా ఏమిటి, తల మీద ఆపరేషన్ చేసి చేస్తే కొంచెం మెదడుని లోపల నుంచి ట్యూబ్ వేయాల్సి ఉంటుంది.
ఓహో!
సో అందుకని కొంతమంది అటెండెన్స్ ఏంటంటే భయపడుతూ ఉంటారు, అంటే మళ్ళీ బ్రెయిన్ మీద డెబ్బై ఎప్పుడు పర్వాలేదా, ఎనభై ఎప్పుడు పర్వాలేదా అని.
హ్మ్. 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 హ్మ్.
అలాంటప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా, కానీ శాస్త్రం ఏం చెప్తుంది అందరూ గమనించాల్సింది ఏమిటి, టీపీ షంట్ కన్నా వీపీ షంట్ మంచిది. వీపీ అంటే ఏదైతే పురే భాగంలో రంధ్రం వేసి ట్యూబ్ పెట్టి వాటర్ని డైవర్ట్ చేసే పద్ధతి అన్నది సరైన సమ సమంజసమైన పద్ధతి అని. అందులో దానిలో చిన్న చిన్న ఏదో రిస్కులు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అదే కాకుండా ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు వచ్చిందంటే వాళ్ళకి షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, కాంప్లికేషన్స్ ఉండడానికి.
అవును, అన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి.
అదే కాకుండా అందరూ గమనించాల్సింది ఏమిటంటే ట్యూబ్ అన్నది శరీరంలో నార్మల్గా ఉండేది కాదు. మూత్రం ట్యూబ్ కానీ, బ్రెయిన్లో వేసే ట్యూబ్ కానీ, ఏ ట్యూబ్ అన్నా, గుండె కోసం వేసేటువంటి స్టంట్లు కానీ, కాబట్టి దానివల్ల ఇన్ఫెక్షన్ లాంటి ఇబ్బందులు ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న కాంప్లికేషన్ అయితే ఉన్నమాట సహజం. అయితే ఇప్పుడు ఎలాగ ఆలోచించాలంటే చేయకపోతే ఉపయోగం ఏంటి, చేస్తే ఉపయోగం ఏంటి?
అవును.
చేయకపోతే రోజు రోజుకు రోజు రోజుకి మన ఎదురుగానే అలాగ అలాగ అలాగా తగ్గిపోతూ ఉంటారు. అదే కాకుండా ఈ ప్రాణానికి రిస్క్ అన్నది పెరుగుతూ ఉంటుందట. ఆపరేషన్ చేసి బాగా రికవర్ అయితే నార్మల్గా ఉండే వ్యక్తులు ఎనభై సంవత్సరాలప్పుడు కూడా ఇంకొక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు దీనివల్ల మళ్ళీ ఇబ్బంది రాకుండా చక్కగా ఉండడానికి ఆస్కారం.
Okay okay.
కాబట్టి ఇది అయితే దీనికి ఈ మధ్య కాలంలో కూడా ప్రత్యామ్నాయాలు కూడా వస్తున్నాయి. కంపారిటివ్ అందరికి భయం ఏంటంటే బ్రెయిన్ బ్రెయిన్ మీద ఆపరేషన్. ఈ మధ్య కాలంలో ఇంకా ప్రయోగాత్మక స్టేజ్లో ఉన్నాయి రెండు.
ఓకే.
ఒకటి ఈ షంట్ అని ఒకటి వచ్చింది.
ఈ షంట్
ఈ షంట్ అంటే ఏమిటి? అసలు బ్రెయిన్లో ఏమాత్రం రంధ్రం చేయకుండా ఇక్కడ గజ్జల్లో ఒక చిన్నది రంధ్రం చేసి కట్ చేసి అక్కడి నుంచి క్యాథెటర్ని పంపించి, అది మనం కార్డియాలజీ వాళ్ళు యాంజియోగ్రామ్ చేసినట్టు మెదడు లోపల ఈ ప్రాంతంలో సిపి యాంగిల్ సిస్టమ్ అని ఉంటుంది, అక్కడ సిఎస్ఎఫ్ ఉంటుంది, దాని వరకు ఆ క్యాథెటర్ని పంపించి ఇది దీని సి సిఎం మీద చూస్తూ చూస్తూ అక్కడ ఒక చిన్న రంధ్రం చేయడానికి ఒక నీడిల్ ఉంటుంది దాని టిప్పులో, అందులో ఒక ట్యూబ్ పెట్టిస్తే అక్కడ ఉన్న వా ఏదైతే వాటర్ అన్నది ఇందులో కంటిన్యూస్గా ఈ రక్తనాళంలోకి వస్తుంది. ఆ రక్తనాళం కూడా ఏమిటి, మంచి రక్తం తీసుకెళ్లే ఆర్టరీ కాదు, అది ప్రమాదమైంది. చెడు రక్తం తీసుకెళ్లే సిరలు అని ఉంటాయి, వీన్స్ అని, దాంట్లో వేస్తారట.
ఓకే.
అయితే ఇంత ప్ర ప్రయోగాత్మకంగా ఇంకా జరుగుతూ ఉంది, ఇంతవరకు దానికి అవైలబిలిటీ వాడుకంలో రాలేదు. ఇంకొకటి ఏదో హైడ్రోఫిక్స్ అని ఒక పద్ధతి కూడా వచ్చింది పెన్ స్టేట్లో. ఇలా దానికోసం చాలా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇప్పుడు చేసాం ఇంప్రూవ్మెంట్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది, ఎంత తొందరగా మనం గుర్తించాం, ఇక్కడ చాలా ముఖ్యం.
ఓకే.
మనం చేసే ఆపరేషన్ చేసేసరికి పేషెంట్ తాలూకా పరిస్థితి ఏంటి, పేషెంట్ తాలూకా వయసు ఎంత, ఇంకేదైనా ఇబ్బందులు అసోసియేటెడ్గా ఉన్నాయా, ఏ కారణం వల్ల వచ్చింది అన్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు కారణాలు మనం ఐదు చెప్పుకున్నాం.
ఓకే.
అన్నిటికంటే బాగా ఇంప్రూవ్మెంట్ ఎవరిలో వస్తుందంటే ఏ కారణం లేకుండా ఇడియోపతిక్ అంటే వయసును బట్టి వచ్చే వాళ్ళు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఏదో బ్రెయిన్ ట్యూమర్ వచ్చో లేకపోతే ఇన్ఫెక్షన్ వచ్చి దాని వచ్చినట్టయితే ఇంప్రూవ్మెంట్ అంత బాగా రాదు.
వేరే ఏదన్నా అడిషన్తో వస్తే డిలే అవుతుంది. ఓకే.
ఇది ఒక మాట. ఇది ప్రెషర్ గురించి కూడా చాలామందికి డౌట్లు ఏంటంటే ఈ షంట్లో కూడా ఒకటి మన దేశంలో తయారై ఒక షంట్ ఉంది, విదేశాల నుంచి వచ్చే షంట్ ఒకటి, విదేశాల షంట్ ఖర్చు కొంచెం ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అయితే దానిలో అడ్వాంటేజ్ ఏమిటంటే ఒక రిజర్వాయర్ అని ఉంటుంది.
హ్మ్.
ఆ రిజర్వాయర్ని కొంత మనం ప్రెషర్ అడ్జస్ట్ చేస్తాం. జనరల్గా నూరు వరకు పెడతాం, నూరు మిల్లీమీటర్లు వాటర్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కానీ ఏదైనా కారణం వల్ల పేషెంట్ బాగా ఎక్కువ ఇబ్బందులకు వస్తున్నాడా, లేకపోతే పేషెంట్ బాగా ఇంప్రూవ్ కావడం ఏదైనా దాన్ని బట్టి దాన్ని పెంచడం కానీ తగ్గించడం కానీ బయట నుంచే చేయొచ్చు.
ఓకే.
అంటే మళ్ళీ ఓపెన్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. బాగుంది కదా సౌకర్యం.
అవును.
దాని ఒక యంత్రం ఉంటుంది, ఆ పర్టికులర్ నిపుణుడు వచ్చి దాని పైనుంచి అడ్జస్ట్మెంట్ చేస్తాడు.
హ్మ్.
ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నది. మన దేశంలో వస్తున్నట్టు ప్రస్తుతానికి అవైలబుల్ ఈ షంట్లో ఆ సౌకర్యం లేదు.
హ్మ్.
కాబట్టి చూస్తూ ఉంటే రెండింటిలో అది బెటర్ అని అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఏదన్నా కానీ షంట్ చేసిన తర్వాత రికవరీ అన్నది దగ్గర దగ్గర ఒక సగం మందిలో వస్తుంది అనుకోండి, ఇంకో సగం మందికి పూర్తిగా రికవరీ ఇంప్రూవ్ కాకపోవచ్చు.
హ్మ్.
ఇది అందరూ గమనించాలి.
హ్మ్.
నిన్న ఎవరైనా ఓపిడికి వచ్చారు, ఎక్కడో అదే ఆపరేషన్ అయింది, డెబ్బై ఐదు సంవత్సరాలు, ఒకప్పుడు ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాడు.
హ్మ్.
ఆయన నడకలో తేడా రాలేదు, జ్ఞాపక శక్తి మాట మాట ఇప్పుడు రిటైర్ అని చెప్పగలుగుతున్నాడు.
హ్మ్.
అంటే ఇక్కడ ఎలాగంటే ఇందాక చెప్పింది, ఇనుము వేడిగుంటే మనం కొడితే సాగుతుంది, చల్లబడిపోతే లాభం లేదు కదా.
హ్మ్. అవును.
అంటే మన ఆపరేషన్ డాక్టర్ గారు ఏ డాక్టర్ చేసినా లక్షణాలు ఎంత సివియర్గా ఉన్నాయి, ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయి, ఉండేసరికి ఎంత ఇబ్బంది ఉంది, ఏ కారణం వల్ల వచ్చింది, అతని వయసు ఎంత, ఈ లక్షణాల మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
ఏమైతేనేమి నార్మల్ ప్రెషర్ hydrocephalus మన దేశంలో కూడా చాలా ఎక్కువ మందికి వచ్చే అవకాశం అయితే ఉన్నది.
హ్మ్.
ఎందుకంటే భారతదేశ జనాభా అరవై పై సంవత్సరాలకు పైబడిన వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరుగుతుంది.
హ్మ్.
నూట యాభై మిలియన్లు అండి.
హ్మ్.
అసలు ఇంకా రెండు వేల ముప్పై కల్లా ఇంకా దగ్గర దగ్గర నూట ఇంకా రెండు నూట ఎనభై మిలియన్లు అవ్వచ్చు నా అంచనా.
అవును.
ఇందులో మీరు పాయింట్ ఫైవ్ శాతం వేసుకున్నా సరే ఎనభై సంవత్సరాలు పైబడిన వాళ్ళైతే ఇప్పటికే పదిహేను వేలు ఉన్నారు, ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటే.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఈ ప్రాబ్లం అనేది తెలుసుకోవాల్సింది చాలా అవసరం.
హ్మ్.
అందులో ఏమిటంటే ఇప్పుడు అంత పెద్ద మనిషి కుటుంబానికి అంతగా ఎంతో చేసినటువంటి వ్యక్తిని ఉన్నదానికంటే కొంచెం బాగా చేసేంత సింపుల్ టెక్నిక్ ఏదైతే ఆపరేషన్ ఉందో, పేషెంట్ మళ్ళీ మా మధ్యలో ఉండి మాట్లాడుతూ అందరితో మాట్లాడుతూ ఉంటే ఆ సంతోషం అంతకన్నా మించింది ఏం లేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఒక సంతోషణ పరిణామం నేను అబ్జర్వ్ చేస్తుంది కూడా ఏమిటంటే సీనియర్ సిటిజన్లతో కూడా వాళ్ళ చుట్టాలు బంధువులు తీసుకొచ్చి వైద్యం చేసే దానికి ప్రయత్నం చేసే తాపత్రయం నాకు చాలా నచ్చింది.
హ్మ్. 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 <chuckles> ఓకే.
డెబ్బై సంవత్సరాల వయసుగా ఏమిటంటే ఒకప్పుడు ఏంటంటే భారతదేశంలో సీనియర్ సిటిజన్ నెగ్లెక్ట్ అవుతుందేమో అన్న ఆలోచన సరైన ఆలోచన కాదు.
హ్మ్. అవును. హ్మ్.
చాలా సంతోషం పరిణామం.
ఓకే. సో, నిజానికి ఇది ఎప్పటినుంచో ఉందంట. కాకపోతే యాడెడ్‌గా కొన్ని ఆహ్, ఎడిషన్ అయ్యాయి అందులో.
అందులో కొన్ని లక్షణాలు ఎడిషన్ అయ్యాయి, కొన్ని కొత్త ట్రీట్మెంట్ పద్ధతులు తెర మీద తెర మీదకు వస్తూ ఉన్నాయి.
కొంచెం ఎడిషన్ అయ్యాయి. హ్మ్.
అవి ఇంకా పూర్తిగా ప్రయోగాత్మకంగా ఉన్నాయి, వాడకంలో రాలేదు. అది వస్తే ఇంకా ఈజీ అవుతుంది.
హ్మ్.
అంటే ఎనభై సంవత్సరాలప్పుడు కూడా ఏదైతే ఈ షంట్ అనుకోండి, ఎక్కడ కూడా మనం పెద్ద ఆపరేషన్ బ్రెయిన్ మీద చేయాల్సిందే లేదు.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా ఈ టీ బీపీ షంట్లో ఇక్కడ ఒక చిన్న ఘాట్లాగా ఉంటుంది, మెడ మీద చిన్నది ఉంటుంది, పొట్టలో ఉంటుంది, ఏవి లేవు. కాబట్టి పేషెంట్ రికవరీకి కూడా అటెండెన్స్ కూడా చూడడానికి కూడా సంతోషంగా ఉంటుంది.
ఓకే.
అలాగే వెళ్ళేది చిన్నది అయిపోయింది, ఒక రోజులు ఇంటికి వెళ్ళిపోవడం అలా.
హ్మ్.
అది సైన్స్ ప్రతి జంతువు ఉంది. ఈ షర్ట్ కానీ వచ్చినట్టయితే వాడకం అన్నది దాని వల్ల మాకు ఉపయోగం ఇంకా ఇంకా సింపుల్గా అవుతుంది.
ఓకే.
దగ్గరలో అది వాడకానికి వస్తుంది అందరూ అనుకుంటున్నారు. అది కూడా మనం ఆలోచిద్దాం.
ఓకే, నిజంగా సార్ ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్స్ అంటే అందరూ చెప్పినవే కాకుండా మనకి తెలిసినవే కాకుండా ఒక డిఫరెంట్ టాపిక్స్ని మీరు ఎంచుకుంటారు. అండ్ మీ త్రూ ఇలాంటి వరల్డ్ వీడియోస్ ఆ ఇన్ఫర్మేషన్ కూడా అందించాలి ఆడియన్స్కి.
మా ప్రయత్నంగానే iDream సంస్థ గారు ఆ ప్రయత్నం కూడా ఏమిటంటే జనానికి ఉపయోగపడే ప్రయత్నం, ఉపయోగపడే విషయం సమాచారం అందజేయడానికి కోసం ఈ చిన్న ప్రయత్నం.
అవును
దీనివల్ల మనం చాలా వరకు కృతకృత్యులు అవుతున్నామని నాకు కూడా సంతోషం.
నిజంగా ఇలాంటి సిమ్టమ్స్ ఏదైనా ఉంటే భయపడకుండా ఓకే ఈ ట్రీట్మెంట్స్ ఉన్నాయి,
ఎంత తొందరగా అయితే అంత తొందరగా డాక్టర్ గారిని సందర్శించడం అనేది కరెక్ట్, న్యూరో సర్జన్ కానీ న్యూరాలజిస్ట్ కానీ.
Okay okay, thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.